ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఆల్మోస్ట్ అంటే ఇవాళ హాట్స్టార్ చాలా లేట్ ఏదో అయ్యింది, ప్రాబ్లం వచ్చింది. సరే, ఈ వైల్డ్ కార్డ్స్ అబ్బా భరణి గారి మైండ్ని, అలాగే ఆ, దివ్య, తనుజ, ఇంకా పవన్, రితు అందరి మైండ్స్ని ఏదో చేసేద్దాం అనుకున్నారు. ఫ్రాంక్లీ చెప్పనా, అక్కడ పవన్ పవన్ లానే ఉన్నాడు, డెమ్- ఆ, మన రితు రితులానే ఉంది, దివ్య దివ్యలానే ఉంది. కానీ మారింది ఎవరయ్యా అంటే ఒక్క భరణి గారే. వాళ్ళ మాటలకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది భరణి గారు. ఎందుకనంటే తనుజతో ఆల్రెడీ కొంచెం ఆయన దూరం ఉంటున్నారు. ఎందుకు? ఆహ్, ఆల్ అంటే నాకు సార్ వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరి వస్తువులు బ్రేక్ బాండ్ బ్రేక్ చేసేసి నీ గేమ్ నువ్వు ఆడు అని చెప్పడం ఇవన్నీ జరిగాయి కదా. అయితే ఆ తర్వాత వైల్డ్ కార్డ్స్ కూడా వచ్చి భరణి గారికి నువ్వు ఉంటే దివ్యతో ఉంటావు లేకపోతే తనుజాతో ఉంటావు అని చెప్పేసరికి ఇంక భరణి గారు ఆల్మోస్ట్ ఏంటంటే ఆయనకు ఒక ట్రామాలోకి వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయి ఇంక దివ్యతో మాట్లాడడం మానేశాడు. ఆల్రెడీ తనుజాతో కూడా కొంచెం ఆయన తగ్గించారు. తనుజ ఏంటంటే వేరే వాళ్ళతో మాట్లాడుతుంది, లైక్ అందరితో కలిసిపోతుంది. మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈవిడ ఉంది కదా మాధురి గారితో, ఆవిడతో కూడా <laughs> క్లోజ్ అయిపోయారు. సరే, అది పక్కన పెట్టేస్తే ఈ రోజు ఏమైందంటే దివ్య రితుతో మాట్లాడుతుంది. అయితే ఎందుకు మాట్లాడుతుంది? భరణి గారు మాట్లాడట్లేదు కదా. సో ఆమె ఆమె కూడా ఒక్కరితే కూర్చోలేదు కాబట్టి మాట్లాడుతుంది అనమాట. అయితే భరణి గారేమో దివ్యని అన్నారు, నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడడం, రితుతో మాట్లాడడం నాకు నచ్చలేదంటే, ఈ లోపు తనూజ దివ్య ఇద్దరు కూడా భరణి గారికి బ్రెయిన్ వాష్ చేయడం జరిగింది. భరణి గారికి ఏమని బ్రెయిన్ వాష్ చేశారంటే, తనూజ ఇక్కడ హైలైట్ అని చెప్పుకోవాలండి, నిజంగా హైలైట్గా మాట్లాడింది. ఏమని అందంటే, నాన్న నేను మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఒక చిన్న అబ్బాయి అంటే పెళ్లి కాలేదు, లవ్ చేయలేదు అనే అబ్బాయితో నేను మాట్లాడితే లవ్ అని అంటారు. కమిటెడ్ ఏదో క్రష్ ఉంది మా మధ్యన అని చెప్పేసి ఆ రిలేషన్ పెడతారు. ఆ మీరు నేను ఒక ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ అంటేనేమో బాండింగ్ ఏర్పడిపోయింది, మీరు మాతోనే ఉంటున్నారు, వీళ్ళు మీరు ఈ దీని ఈవిడతోనే ఉంటున్నారు అంటున్నారు. పోనీ సిస్టర్ అని దివ్య మీకు దగ్గర అయితే అది కూడా వాళ్ళకి నచ్చటం లేదు. సరే నాన్న, ఇప్పుడు నన్ను నాతోనూ మీరు క్లోజ్గా ఉండకండి, దివ్యతోనూ మీరు క్లోజ్గా ఉండకండి, మామూలుగా పవన్తో మీరు క్లోజ్గా ఉండండి. రేపొద్దున ఏమంటారు తెలుసా, ఇద్దరు కూతుర్ని వదిలేసి ఇప్పుడు కొడుకుని పట్టుకున్నారా అని అంటారు. నాన్న వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేయడానికే వచ్చారు నాన్న, అందుకనే మీరు నేను లేదా మీరు దివ్య విడిపోవాలి, విడిపోవాలి కాబట్టే వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. ఆల్రెడీ పవన్ రితు విషయంలో వాళ్ళు అలాంటి ప్లానే వేశారు. వేస్తే పవన్ కానీ రితు కానీ పట్టించుకోవడం లేదు, వాళ్ళు వాళ్ళ లోకంలోనే ఉన్నారు. అయితే ఈ వైల్డ్ కార్డ్స్కి మెయిన్ ప్రాబ్లం ఏంటో తెలుసా నాన్న, మనల్ని విడద మనం మనల్ని విడగొట్టడమే. మీరు ఒక విషయం చెప్తాను వినండి, మీ మీరు గనక వాళ్ళ మాటలు గనక విన్నారనుకోండి, మీరు ఇంకా ఈ ఈ హౌస్లో ఉండలేను నాన్న. నేను ఒక విషయం చెప్తాను వినండి.
ఏంటంటే ఇప్పుడు మీరు నాకు సపోర్ట్ చేశారు కదా! కొన్ని టాస్క్స్ మనం సపోర్ట్ లేకుండా ఆడాం. అంటే ఏం టాస్క్‌లు ఆడారు? మీరు గమనించినట్టయితే బాల్ టాస్క్ ఒకటి ఉంది చూసారా? దానిలో ఇమాన్యుల్ అయ్యాడు విన్నర్‌గా. ఆ టాస్క్ ఇమాన్యుల్, తనుజ, భరణి ముగ్గురు ఉన్నప్పుడు ముగ్గురికి సంబంధించి అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఆడుకున్నారు. వాళ్ళు ఎక్కడ గేమ్ వాళ్ళ గేమ్ ఎక్కడ స్పాయిల్ అవ్వల. తనుజని తీసేవాళ్ళు తీసేశారు సపోర్ట్ గేమ్‌లో, భరణిని తీసేవాళ్ళు తీసేశారు, ఇమాన్యుల్‌ని విన్నర్ చేశారు. ఆ తర్వాతే కదా సంజన వెళ్ళిపోవడము, కెప్టెన్సీ టాస్క్ తీసేయటం అవన్నీ కూడా జరిగాయి. అయితే పవన్‌తో కాసేపు తనుజ మాట్లాడిందనమాట. ఏమని మాట్లాడిందంటే, అంటే భరణితో మాట్లాడేసిన తర్వాత భరణితో ఒకటే మాట అంది. నాన్న నాకు కనుక తిక్కరేగిందంటే నేను నాన్న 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 అనుకుంటూనే రోజు నీతో మాట్లాడాల్సిన దానికన్నా ఎక్కువ మాట్లాడతా. మిమ్మల్ని వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటా. ఏమని చేస్తారు చెప్పండి నాన్న ఒక్కసారి నాకు. నా గేము, నా బాండింగ్, నా ఇష్టం నాన్న. వాళ్ళెవరు? గేమ్ ఆడుతున్నప్పుడు మీరు నా అసలు గేమే సపోర్టింగ్ కదా నాన్న. ఇప్పుడు ఆహ్, ఏదైనా కెప్టెన్సీ టాస్క్ పెడుతున్నారు. కెప్టెన్సీ కంటెండర్స్ జస్ట్ అలా ఉండడము, లేకపోతే వేరే ఏదైనా కూర్చోవటమో జరుగుతుంటే కెప్టెన్సీ కంటెండర్స్‌ని సపోర్ట్ చేసేవాళ్ళు అయితే ఆహ్, ఇప్పుడు వాళ్ళు సపోర్టింగ్ సిస్టమే కదా నాన్న. సపోర్ట్ లేకుండా బిగ్ బాస్‌లో ఉండటం అవ్వదు. మీరు గనక వాళ్ళ మాటలు వింటూ, మీరు గనక మమ్మల్ని కావాలని దూరంగా పెడితే వాళ్ళ మిషన్ సక్సెస్ అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మనం ఒక విషయాన్ని గమనించాలి. తనుజ సూపర్‌గా మాట్లాడింది. అదేంటంటే శ్రీజ వచ్చిన కొత్తలో తను చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. మధ్యలో వన్ టూ వీక్స్ తను సరిగ్గా ఆడకపోయినప్పటికీ కూడా తన గేమ్ స్ట్రాటజీ చాలా బాగుంది. అందరూ తనని టాప్ ఫైవ్ అనో, టాప్ టూ అనో, టాప్ సెవెన్ అనో ఏదో ఒకటి అనుకున్నారు. కానీ తర్వాత ఏమైంది, తనే తనే స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్పేసి ఈ వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరూ వన్ తనని తీసేశారు. తీసేసిన తర్వాత ఏమైంది చెప్పాలి అంటే ఇప్పుడు ఆహ్, ఇప్పుడు ఏమైంది అంటే శ్రీజ వెళ్ళిపోయింది. సో వీళ్ళందరూ ఏంటంటే మరి అంత వీళ్ళు బాండింగ్స్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు బాండింగ్ లేని రా రాముని వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారంటే, ఏం లేదు నాన్న మన ఇద్దరం కలిసి మనం ముందుకెళ్ళడం వాళ్ళకి నచ్చడం లేదని. అంటే పవన్ ఏమంటాడంటే భరణి గారి గురించి, భరణి గారు బాండింగ్స్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ మ్యాటర్ ఏంటంటే ఆయన బాండింగ్స్ పెట్టుకుని మంచితనం అనే దానిలో ఆయన అందరికీ మాట ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ టూ వీక్స్ ఆయన అరిచేవారు, పాయింట్ మాట్లాడేవారు, ప్రేమను పంచేవారు, ఆ రకరకాలుగా కామెడీ చేసేవారు. కానీ థర్డ్ ఫోర్త్ వీక్ నుంచి ఆయన అస్సలు కరెక్ట్గా లేరు. అంతా మంచితనం, ఎమోషనల్ ఆ రకంగానే ఉంటున్నారు. మేబీ అది నచ్చటం లేదేమో బయట అని చెప్పేసి చెప్తే ఈలోపు దివ్యను భరణి గారు కూడా మాట్లాడుకుంటారు అనమాట. దివ్య ఒకటే మాట అంటుంది, మీరు అక్కడికి వెళ్ళిన వెంటనే వాళ్ళందరూ కూడా మీకు నా గురించో తనూజ గురించో ఏదో ఒకటి స్టార్ట్ చేస్తున్నారు. యాక్చువల్లీ భరణి దివ్యతో మాట్లాడడం మానేశాడు అనమాట. అయితే బ దివ్యకి ఏంటంటే ఈ వారం తను ఎలిమినేట్ అయిపోతానేమో అని భయం. సో అంటే తనుజ భరణికి చెప్పాల్సింది మొత్తం పాయింట్ అంతా చెప్పేసేసి బయటకు వచ్చి పవన్తో మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుందంటే, దివ్య ఎక్కువ భరణి గారితోనే కనెక్ట్ అయింది, భరణి సార్తోనే కనెక్ట్ అయింది.
ఆహ్, మిగతా వాళ్ళు ఎవరితోనూ తనకు పెద్ద కనెక్షన్ లేదు. ఇప్పుడు నేనున్నాననుకో మీకు క్లోజే, ఆ నాన్నకి క్లోజే, అందరికీ క్లోజే. సో, నాకు నాన్న మాట్లాడడం తగ్గించినా కూడా నాకేం పెద్ద ఫరక్ పడలేదు. నేను కొంచెం లోన్‌లీగా ఫీల్ అవ్వలేదు. కానీ ఆ దివ్య విషయంలో అలా కాదు కదా! తను ఎందుకో లోన్‌లీగా ఫీల్ అవుతుంది. అందుకనే నాన్న మాట్లాడకపోతే ఒక ఒక కొంచెం ఆయ రెండు మూడు రోజులు మాట్లాడకపోతే చాలా బాధగా ఫీల్ అవుతుందని చెప్పేసి చెప్తుందనమాట. చెప్పేసరికి అప్పుడు పవన్ డెమోనును తనుజ అనుకుంటారు అవును కరెక్టే. ఆహ్, తను పాపం అలాగే ఫీల్ అవుతుంది అని చెప్పేసి అంటారు. సో, మొత్తానికైతే ఇక్కడ రితును, డెమోన్ వాళ్ళిద్దరేం వాళ్ళ బాండింగ్స్‌ని కట్ చేసుకోలేదు. ఓకే. తను ఆహ్, దివ్య కూడా తను చాలా డైరింగ్‌గా ఉంది. అంటే ఏమైంది? నేను నాలాగే ఉంటా. నేను వన్న- వాళ్ళతో మాట్లాడను. నాకు నచ్చలేదు నేను మాట్లాడను. ఆహ్, అలాని నేనేం గేమ్ గాని వీటిలో గాని నేను ఎక్కడ వెనకపడలేదు. సో, తనుజ కూడా అంతే స్ట్రాంగ్‌గా ఉంది. ఓకే. మా నాన్న మాట్లాడలేదు. జస్ట్ ఒక వన్ వీక్ బాధపడింది. తర్వాత మళ్ళీ మూవ్ ఆన్ అయిపోయింది. సో, వాళ్ళ మిషన్ సక్సెస్ అవ్వకూడదు అనేదే ఇక్కడ మెయిన్ మ్యాటర్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళందరూ వైల్డ్ కార్డ్స్ వాళ్ళందరూ వచ్చింది ఏంటి? భరణి స్ట్రాంగ్, తనుజ స్ట్రాంగ్, వీళ్ళిద్దరు స్ట్రాంగ్ అవ్వడానికి కారణం వాళ్ళిద్దరు బాండింగ్. వీళ్ళిద్దరు కాకుండా Pavan Demon strong, Ritu strong. వీళ్ళు ఈ నలుగురు స్ట్రాంగ్‌గా ఉన్నారు. వీళ్ళకి మధ్యన కళ్యాణ్ ఉన్నాడు అంటే కళ్యాణ్ శ్రీజ రిలేషన్ కూడా అంతే కదా! ఈ వైల్డ్ కార్డ్స్ అలాగే కదా విడగొట్టారు. సో, తనుజ చాలా క్లియర్‌గా భరణికి చెప్పింది. నేనైతే ఇంకా నాన్న నాన్న అని పిలవడం ఎక్కువ చేస్తాను. ఎవరు ఆపుకుంటే ఆపుకోండి, దమ్ముంటే. లేకపోతే ఎందుకంటే నా బాండింగ్, నా రిలేషన్, నా ఎమోషన్, నా నాకు మెయిన్ నాన్న, అదేం లేదు అని చెప్పేసి అంటుందన్నమాట. సో, అంతా కూడా ఆహ్, అలా మాట్లాడేసరికి ఇక భరణి కూడా ఆలోచించి ఓకే అమ్మా అలాగే చేద్దాం, మరి నేనేం నీతో మాట్లాడట్లేదు అనట్లేదు, కానీ గేమ్ పరంగా చూసుకుందాం అంటే ఓకే అంటే ఓకే అనుకున్నారు. అది జరిగింది. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.